నాగర్ కర్నూల్ ఎంపీ ఎలక్షన్లో మల్లు రవి సహకరించి గెలిపించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదములు అంటూ రాష్ట్ర యువ నాయకులు కేఎంఎస్ శ్రావణ్ కుమార్ మిత్ర బృందం తెలియజేశారు. ఇక కేఎంఎస్ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ మల్లు రవి గెలుపే ధ్యేయంగా నడిగడ్డలోని అలంపూర్ గద్వాల్ నాయకులు దాదాపు నెల రోజుల నుండి విరామం లేకుండా నాగర్ కర్నూల్లో ముక్తకంఠంతో శ్రమించి సహకరించిన ప్రతి ఒక్కరికి మేము మీకు అండగా ధైర్యముగా వెన్నంటే ఉంటామని, 5 సంవత్సరాల వరకు అందరూ సుభిక్షంగా ఉంటారని, ప్రతి ఒక్కరి కుట్రలను సైతం తిప్పికొట్టి గెలుపును బహుమతిగా ఇవ్వడానికి కృషి చేసిన గద్వాల్ జిల్లాలోని ప్రతి ఒక్కరికి మరియు నాగర్ కర్నూలులోని పార్లమెంటు నియోజకవర్గ నాయకులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. నడిగడ్డ టైగర్ రాష్ట్ర యువ నాయకుడు కేఎంఎస్ శ్రావణ్ కుమార్ మిత్ర బృందం పాల్గొని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
నడిగడ్డ ప్రాంతంలో కావచ్చు, మేము ప్రతి నియోజకవర్గం నుంచి అండగా మల్లు రవి సార్ గారికి అండగా ఉండాలని కోరి ఉన్నాం. కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, పార్టీలకు అతీతంగా మేము కోరడం జరిగింది. దాంట్లో భాగంగానే చాలా మంది కూడా మల్లు రవి సార్ గారికి చాలా అండగా ఉన్నారు. మల్లు రవి సార్ గారు వెంట నడిచినారు. మీరందరూ కూడా మా మాటలు గౌరవించి మీరు మా ఎన్నికలా కానీ మాకు సహకారంగా ఉంటూ మల్లు రవి సార్ గారికి అండగా ఉన్న మీ ప్రతి ఒక్కరు కూడా మేమందరం కూడా మీకు అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాం. అదేవిధంగా ఈ విజయోత్సవం నుంచి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. మెయిన్గా ప్రధాన అంశాలు ఏంటంటే, నడిగడ్డ ప్రాంతంలో అయితే ప్రతి గ్రామీణ స్థాయి నుంచి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసినారు. వందలాది మంది నాకు ఉదయం నుంచి కూడా ఫోన్లు చేస్తున్నారు. చాలా మంది గెలిచినప్పటి నుంచి కానీ ఇంతకు ముందు నుంచి కానీ ఎంతో టెన్షన్ పడి ఉన్నారు. మీరంతా సార్ గారికి మేము అండగా ఉంటామని చెప్పేసి అల్టిమేట్ గా మీరు పనిచేస్తున్నారు. మీ అందరి శ్రమ వృధా కాదు. రాబోయే సమయం అంతా, రాబోయే 5 సంవత్సరాల కాలంలో మీ శ్రమను, మీ యొక్క సహకారాన్ని కూడా మల్లు రవి సార్ గారు కూడా మర్చిపోరని సార్ గారు స్పెషల్ గా ఫోన్ చేసి, శ్రావణ్ మన యొక్క నాగర్ కర్నూలు పార్లమెంట్ కావచ్చు, అదేవిధంగా నడిగడ్డ ప్రాంతం కావచ్చు, అలంపూర్ నియోజకవర్గం కావచ్చు, మనకు ఎవరైతే అండగా ఉన్నారో వాళ్ళకందరూ కూడా మనం అండగా ఉంటామన్న విషయాన్ని తెలియజేయండి మీరంతా ఇమీడియట్ గా అని చెప్పేసి చెప్పినటువంటి సార్ యొక్క ఆదేశాల మేరకు మేము ఈ రోజు నాగర్ కర్నూలు పార్లమెంట్ కావచ్చు, నడిగడ్డ ప్రాంతం కావచ్చు, ఈ యొక్క అలంపూర్ నియోజకవర్గం, గద్వాల నియోజకవర్గంలో కావచ్చు, ప్రతి గ్రామీణ స్థాయి నుంచి మాకు అండగా ఉన్నటువంటి ప్రతి మిత్రుడు కూడా మేము అన్ని వేళలా ఏ రకంగా అయినా, ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ పథకమైనా, ఏ విషయమైనా, ఎలాంటి పని అయినా మీకు అందరికి కూడా అండగా ఉంటామని కూడా సార్ తరపు నుంచి తెలియజేస్తూ, సార్కు అండగా ఉన్న ప్రతి మిత్రుడికి మేమందరము ధన్యవాదాలు చేస్తూ, మీకు అందరికి కూడా ఈ యొక్క విజయోత్సవ సందర్భంగా, సార్ యొక్క విజయం సందర్భంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, మీరు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని ఎల్ల వేళలా మేము మర్చిపోమని కూడా మీకు మేము మా హృదయంలో పెట్టుకొని నిరంతరంగా మీ యొక్క అండని మేము మర్చిపోమని కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you.